హలో నమస్తే, ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడు పార్టీలు అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి విజయం సాధించాయి. అలాగే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. మూడు పార్టీలు పేరుకి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ అత్యధిక శాతం సీట్లు తన వద్ద ఉంచుకుని పోటీ చేసిన తెలుగుదేశం పార్టీనే ప్రజలందరూ ఈ ప్రభుత్వం ఎవరిదంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంగానే చెబుతారు. పేరుకి జనసేన పార్టీ, బీజేపీ ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు ప్రభుత్వం లేదా చంద్రబాబు సర్కార్ అని చెప్పడం సర్వసాధారణం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వం కొన్ని పనులు చేస్తోంది. ఈ పనులు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ విధ అవలంబిస్తున్న ఈ విధానాలు, చేస్తున్న పనులు ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకతను పెంచేలా మారాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండున్నర లక్షల మంది, రెండు లక్షల అరవై వేల మందో ఎంత, సుమారు రెండున్నర లక్షల మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఉద్యోగాల్లోంచి తొలగిస్తారన్న ప్రచారం జరిగింది. అయితే ముఖ్యమంత్రి అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు వాలంటీర్లను ఉద్యోగాల్లోంచి తొలగించమని, వాలంటీర్లను తొలగించే పరిస్థితే లేదని ఉగాది రోజున ఆయన చెప్పడం జరిగింది. వాలంటీర్లను కొనసాగిస్తామని, ఒక్కొక్కరికి పదివేల రూపాయలు గౌరవ వేతనంగా ఇస్తామని చెప్పి ఆయన సెలవిచ్చారు. ఎన్నికల్లో సూపర్ సిక్స్ పేరుతో ఆయన ఇచ్చిన హామీలు ఏ విధంగా అమలు జరుగుతున్నాయి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుస్తున్నాయి. అయితే కీలకమైన కొన్ని సంక్షేమ పథకాలు అంటే అప్పటి ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన కొన్ని సంక్షేమ పథకాల మీద టార్గెట్ పెట్టారు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను నెమ్మది నెమ్మదిగా నిర్వీర్యం చేస్తూ ఒక చాప కింద నీరులా వాటిని పూర్తిగా తొలగించేయడానికి ఆయన ప్రయత్నాలు సాగిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి మూడు విషయాలను ఈ వీక్షకుల దృష్టిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాను నేను. మొట్టమొదటిది వాలంటీర్లు అండి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది, సుమారు రెండున్నర లక్షల మంది, పాపం పదో తరగతి చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు కావచ్చు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు కావచ్చు, రెండున్నర లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి భావించి అప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్లుగా చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో వాలంటీర్ల వ్యవస్థ రూపుదిద్దుకున్న తర్వాత సచివాలయ వ్యవస్థ కూడా వచ్చింది. సచివాలయంలో అయితే సెక్రటరీలు ఇంకా ఒక పది పన్నెండు ఉద్యోగాలు వచ్చాయి. వారికైతే ముప్పై వేల రూపాయలు పైగా వేతనాలు ప్రస్తుతం ఇస్తున్నారు. కానీ అప్పట్లో వాలంటీర్లకు కేవలం ఐదు వేల రూపాయలకు మాత్రమే ఇచ్చి వారితో అప్పటి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం సేవలు చేయించుకుంది ప్రజలకు. కరోనా సమయంలో వాలంటీర్లు చేసిన సేవలు నిజంగా హైలైట్ అన్నమాట, ఎక్సలెంట్. వారికి సెల్యూట్ కొట్టాలి. ఒక ఆర్మీ లాగా, సైనికుల్లాగా వాళ్ళు పనిచేశారు. ప్రాణాలు పోతూ పోతూ రక్త సంబంధికులు సొంత వాళ్ళే రోడ్డు మీద వదిలేస్తున్న ఆ రోజుల్లో, కరోనా వంటి మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా విజృంభిస్తున్న ఆ రోజుల్లో వాలంటీర్లే ఎంతో సేవ చేశారు. అటువంటి వాలంటీర్లను వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా ఉపయోగించుకుందో అందరికీ తెలుసు. కనీసం పదివేల రూపాయలు వాళ్ళకి జీతాలుగా ఇచ్చి వాళ్ళని కొనసాగించి ఉంటే బాగుండేది. వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి <clears throat> ప్రభుత్వం ముగిసే టైంలో వారికి పదివేల రూపాయలు జీతం ఇచ్చి వారిని కూడా ఈ సచివాలయంలో సెక్రటరీల మాదిరిగా శాశ్వత ప్రాతిపదికన పర్మనెంట్ చేస్తూ జీవో జారీ చేస్తూ ఉంటే పాపం వారందరి జీవితాలు బాగుండేవి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో, జూన్ నాలుగు తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది వాలంటీర్లందరినీ పక్కన పెట్టేసింది. దీంతో రెండున్నర లక్షల మందికి పైగా వాలంటీర్లు రోడ్డున పడ్డారు. ఇప్పటికీ వారికి ఉద్యోగాలు దొరక దొరకలేదు. ఉద్యోగాల ఆ ఏదో వాళ్ళని పూర్తిగా తొలగించామన్నది కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్పష్టం చేయలేదు, చెప్పలేదు. అంటే చంద్రబాబు నాయుడు ఏ విధంగా వాలంటీర్ల గొంతు కోసారు? చంద్రబాబు నాయుడు గారి చేసిన పనిలో పవన్ కళ్యాణ్ గారికి కూడా భాగస్వామ్యం ఉంది, బీజేపీకి కూడా భాగస్వామ్యం ఉంది. వాలంటీర్ల గొంతు ఇంత దారుణంగా కోసారు. పాపం వాళ్ళందరూ వైసీపీ పార్టీకి పనిచేశారు, పార్టీ మనుషులుగా పనిచేశారన్న ఒక అపవాదును వాళ్ళ మీద వేసి, కొంతమంది ఉండొచ్చు కాదను, కానీ చాలా మంది అత్యధిక శాతం మంది పాపం ఆడవాళ్ళు చాలా మంది వాలంటీర్లుగా ఎంతో అద్భుతమైన సేవలు అందిస్తే వాళ్ళని గొంతులు కోసి వాళ్ళని రోడ్డును పడేశారు. ఇది మొదటి విషయం. ఇది మొదటి విషయం. పాపం వాలంటీర్లు ఇప్పటికీ ఉద్యోగాలు లేక చల్లా చెదరైపోయారు. ఐదు సంవత్సరాలు తమ విలువైన సమయాన్ని పాలకుల మాటలు నమ్మి ఈ ప్రభుత్వానికి దారిపోశారు, ప్రజలకు సేవ చేశారు. వారిని నడి రోడ్డు మీద నిలబెట్టారు చంద్రబాబు నాయుడు గారు. వాలంటీర్లందరినీ ఉద్యోగాలు తొలగించమని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకుని వారిని వెన్నుపోటు పొడిచారు. ఇది ఒకటి. తర్వాత రెండో విషయం, రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ సచివాలయ వ్యవస్థలో ప్రస్తుతం సెక్రటరీలుగా పనిచేస్తున్న, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఎంతో సేవలు అందిస్తున్న సచివాలయ వ్యవస్థ, అప్పుడు వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థను నెమ్మది నెమ్మదిగా డైల్యూట్ చేయడానికి, నిర్వీర్యం చేయడానికి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక ఎత్తుగడ పక్కా పథకాన్ని రచించి అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంట్లో భాగంగా సచివాలయ ఉద్యోగులను ఆ వివిధ ప్రభుత్వ శాఖల్లోకి పంపించడానికి ఆ ఇప్పటికే కొన్ని ప్రయత్నాలు చేశారు, కొన్ని చర్యలు తీసుకున్నారు. ఇంకా ఇవి కాకుండా సచివాలయం సచివాలయాల్లో సెక్రటరీల కింద, ఉమెన్ పోలీసుల కింద పనిచేసే చాలా మందిని చాలా మందిని ఈ సర్వేల పేరుతోనూ, ప్రభుత్వ పథకాలు ఇంకా వివిధ రకాల పింఛన్లు అంటే ఎలాగే ఇస్తారు, సర్వేల పేరుతోనూ ఇంకా రకరకాల పనుల పేరుతోనూ తీవ్రంగా వేధిస్తున్నట్లు తెలుస్తోంది. పొమ్మన లేక పొగబెట్టడం అంటే ఇదే. సచివాలయంలో ఉద్యోగాలు చేస్తున్నారు ఇప్పుడు నరకాన్ని చవిచూస్తున్నారు. సచివాలయంలో సెక్రటరీల కింద ఇంకా ఆ రకరకాలుగా ఉద్యోగాలు చేస్తున్నారు సచివాలయంలో. ఈ రోజున వాళ్ళు ఎందుకు చేరాంరా బాబు ఉద్యోగాల అని వాళ్ళు బాధపడుతున్న రోజులు ఇవి. వాళ్ళ మీద తీవ్రమైన ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. పై స్థాయిలో ఉద్యోగులు, వాళ్ళ పై అధికారులు పని ఒత్తిడి పెంచుతున్నారు. విపరీతమైన పనిని వాళ్ళకి అప్పగిస్తున్నారు. సర్వేల పేరుతోనో వాటి పేరుతోనో వీటి పేరుతోనో గంటల వ్యవధిలో అయిపోవాలని చెప్తున్నారు. రోజుల వ్యవధిలో కూడా అవ్వలేని పనులను కేవలం గంటల వ్యవధిలో పూర్తి చేయాలని చెప్పి వాళ్ళ మీద తీవ్రమైన ఒత్తిళ్లు తీసుకువస్తున్నారు. దీంతో చాలా మంది సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారంతా రాజీనామాలు చేయాలని లేకపోతే ఉద్యోగాలు వదిలి వెళ్ళిపోవాలన్నంత బాధతో ఈ రోజున వారంతా ఉన్నారు. వారిని ఈ విధంగా ప్రస్తుతం చంద్రబాబు సర్కార్, కూటమి ప్రభుత్వం ఏవైతే ఉందో ఈ విధంగా వేధింపులకు గురి చేస్తోంది. అంతేకాదు, కూటమి ప్రభుత్వం అమలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయా ప్రాంతాల్లో ఉండే కూటమి ప్రభుత్వ నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఈ సచివాలయాల మీద విపరీతంగా ఒత్తిడి పెంచుతున్నారు. సచివాలయ ఉద్యోగుల మీద కర్రపెత్తనం చలాయిస్తున్నారు. అంటే జగన్ ప్రభుత్వంలో ప్రజలకు సేవలు నాయకులు ఎవ్వరు అవసరం లేకుండా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకుల అవసరం లేకుండా పారదర్శకంగా సులభంగా ఎన్నో సేవలను సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా అందిస్తే ఆ సంక్షేమ పథకం మంచిదే కదా, ప్రజలకు మంచి సేవలు అందుతున్నాయి కదా, కొనసాగిస్తే తప్పేమిటి? కానీ అది కొనసాగించడం ఎంత మాత్రం చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఇష్టం లేదు. అందువల్లే ఇప్పుడు సచివాలయ ఉద్యోగులను రకరకాలుగా రాచి రబ్బాన పెడుతున్నట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వారి మీద బలవంతంగా అనేక సర్వేలు, అనేక ఆ వివరాలు ఐవివి సేకరణ అని చెప్పి వారిని క్షేత్రస్థాయిలో తిప్పుతూ పని గంటలను విపరీతంగా పెంచేసి, పని ఒత్తిడిని పెంచేసి వారిని నానా రకాలుగా వేధింపులకు గురి చేస్తున్నారు. దీంతో ఇప్పుడు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులు చాలా తీవ్రమైన పని ఒత్తిడితో, మానసిక ఆందోళనతో బతుకుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. చాలా మంది మానేయాలని కూడా చూస్తున్నారు. ఇదొకటి. ఇక మూడోది, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎండియు అంటే మొబైల్ ఆపరేటింగ్ వ్యాన్లు, అంటే మొబైల్ వ్యాన్లు ఉంటాయి కదా, మొబైల్ వ్యాన్ల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ విధానాన్ని చేపట్టింది. అప్పట్లో రేషన్ డీలర్లు ఉండేవారు పూర్వం. ఆ రేషన్ డీలర్లు అవినీతి అక్రమాలకు పాల్పడేవారు, వారికి వచ్చే రేషన్ సరుకులను పక్కదోవ పట్టించేవారు.
ఇలా రకరకాలుగా రేషన్ డీలర్ల వ్యవస్థ మీద తీవ్రమైన ఆరోపణలు వెల్లువెత్తాయి. రేషన్ డీలర్లుగా పనిచేసిన వారు కోట్ల అదే సారీ లక్షలాది రూపాయలు అడ్డగోలుగా ఆర్జిస్తున్నారని, అవినీతితో అక్రమార్జనకు పాల్పడుతున్నారని పత్రికల్లో, మీడియాలో చాలా కథనాలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం, అందులో అవినీతి జరగలేదని నేను చెప్పను, అవినీతి వేరు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం తీసుకొచ్చిన ఈ ఎండియు అంటే మొబైల్ వ్యాన్లతో రేషన్ సరుకులను ఇంటింటికి వెళ్ళి సప్లై చేసే ఒక విధానం ఏదైతే ఉందో దాన్ని ఈ రోజున చంద్రబాబు ప్రభుత్వం టార్గెట్ టార్గెట్ చేసింది. మొబైల్ వ్యాన్లో ఎండియు ఆపరేటర్లు ఏం చేస్తారు, వాళ్ళు ఒక వీధిలోకి వచ్చి ఒక చోట పెట్టుకుని, ఒక చెట్టు కింద పెట్టుకుని ఆ వీధిలో ఉన్న ఒక ఇరవై ముప్పై కుటుంబాలకు రేషన్ అందించేవారు. ఒకటో తేదీ నుంచి ఒక డేట్ పెట్టుకునేవారు, ఐదో తేదీ లోపు పదో తేదీ లోపల వాళ్ళు రేషన్ పూర్తిగా అందరికి అందించే పని చేసేవారు. దీనివల్ల ఆ స్థానికంగా ఉన్న ప్రజలకు కానీ వారికి ఏ ఏ విధమైన ఇబ్బంది ఉండేది కాదు. అందరూ చక్కగా రేషన్ తీసుకునేవారు. రేషన్ బియ్యం పక్కదోవ పట్టడం అనేది సపరేట్ సబ్జెక్ట్. అయితే చాలా వరకు రేషన్ వాళ్ళ దగ్గర ఈ మొబైల్ వ్యాన్ల ద్వారా రేషన్ సప్లై చేసే మొబైల్ వ్యాన్ డీలర్ల దగ్గర, ఎండియు ఆపరేటర్ల దగ్గర ప్రజలు రేషన్ తీసుకునేవారు. చక్కగా నడుస్తుంది వ్యవస్థ, ప్రజలందరికీ చక్కగా నడుస్తుంది. చాలా మంది ఈ విధానాన్ని ఆహ్వానించారు, స్వాగతించారు. ఈ విధానాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మొబైల్ వ్యాన్లు తీసుకున్న ఎండిఓ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో మొబైల్ వ్యాన్ల ఆపరేటర్లు ఇప్పుడు రోడ్డున పడ్డారు. వీరందరూ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వ్యాన్లు కొనుగోలు చేశారు. వాటి మీద అప్పటి ప్రభుత్వం ఏదైతే ఉందో వాటికి సంబంధించిన ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఆ పెయింటింగ్లు వేయించారు. ఆ వ్యాన్లు ఎందుకు పనికి రాకుండా పోయాయి. నెల నెల ఈఎంఐలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ ఎండిఓ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వారు ఈఎంఐలు చెల్లించాల్సి ఉంది. వారి నెత్తి మీద అప్పులు ఉన్నాయి. అటువంటి వారందరినీ నిర్దాక్షిణ్యంగా ఏమాత్రం వారి గోడు కానీ వారి ఆవేదన కానీ పట్టించుకోకుండా రోడ్డును పడేసింది ఈ కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విధమైన విధానాలు అవలంబిస్తున్నారు. వారంతా ఈ రోజున రోడ్డును పడి గొల్లును గోల పెడుతున్నారు. ఇలా గోల పెడుతుంటే మరోపక్క రేషన్ డీలర్ల వ్యవస్థను మళ్ళీ తెరపైకి తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. రేషన్ డీలర్ల వ్యవస్థను తెరపైకి తీసుకొచ్చి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలను, పట్టణ ప్రాంతాలను రేషన్ షాపులను ఓపెన్ చేస్తున్నారు. రేషన్ డీలర్లు అందరూ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేల వద్దకు వెళ్ళి దండలు వేసి అభినందనలు చెప్తూ దండలు వేసి వారికి కృతజ్ఞతలు చెప్తున్నారు. ఇప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పుడు పెన్షన్లు ఇచ్చి ఫోటోలు దిగుతున్నారు. సూపర్ సిక్స్ హామీలు ఎలాగా అమలు చేయలేకపోతున్నారు. రాష్ట్రాన్ని ఎలాగా పూర్తి స్థాయిలో గాల్లో పెట్టలేక సుమారు లక్షన్నర కోట్ల రూపాయల అప్పులు ఇప్పటికే చేశారన్న ఆరోపణలు లేకపోతే విమర్శలు ఎదుర్కొంటుంది కూటమి ప్రభుత్వం. ఇప్పుడేమో రేషన్ షాపులను ఓపెన్ చేశారు. రేషన్ డీలర్లు కావాలంట.
కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి రేషన్ డీలర్లు కావాలి. ప్రజలకు ఏది మంచో అది చేయడం మానేసి రేషన్ డీలర్ల వ్యవస్థను మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చారు. ముసలి వారు, ఇంకా లేవలేని వారు, లేకపోతే ఎవరికైనా అయితే ఇంటికి తీసుకువెళ్ళి ఇస్తారంట. మిగతా వాళ్ళందరూ మాత్రం రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ పూర్వ పద్ధతిలో గంటల తరబడి క్యూలలో నిలబడి వాళ్ళు ఇచ్చే రేషన్ తీసుకుని రావాలంట. ఇది కాకుండా నగదు బదిలీ పథకాన్ని కూడా ఏదో చెయ్యాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నారు. ఈ రేషన్ సరుకులకు బదులుగా నగదు ఇచ్చి ఇచ్చి వేయాలని. అంటే ప్రజా పంపిణీ వ్యవస్థలో నెమ్మది నెమ్మదిగా ప్రజా పంపిణీ వ్యవస్థ నుంచి తప్పించుకునే విధానాలను చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అవలంబిస్తోంది. ఈ మొబైల్ వ్యాన్ల రేషన్ డీలర్లను ఏ విధంగా రేషన్ మొబైల్ రేషన్ ఆపరేటర్లను ఏ విధంగా పక్కకు తొలగించారో, అలాగే రేషన్ డీలర్ల వ్యవస్థను తీసుకొచ్చి మళ్ళీ పూర్వపు రీతిలో అవినీతికి అక్రమాలకు తావిచ్చేలా ప్రజలకు ఇష్టం లేని విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చారు. ఇప్పుడు దీనిపై ప్రజలంతా తీవ్రంగా మండిపడుతున్నారు. చాలా మంది ఈ విధానాన్ని యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చిన రేషన్ డీలర్ల వ్యవస్థను ప్రజలంతా పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరి ఏమని ఆలోచించి ఇవన్నీ పెడుతుందో మరి వాళ్ళే చెప్పాలి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏమైతే ప్రజలకు ఉపయోగపడేలాగా కొన్ని సంక్షేమ పథకాలను, కొన్ని విధానాలను అమలు చేస్తూ చేసిందో అప్పటి ప్రభుత్వం, ఆ విధానాలను, ఆ సంక్షేమాన్ని ప్రజలకు దూరం చేయడం ద్వారా ఇప్పటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం తీవ్రంగా విమర్శలు ఎదుర్కొంటోంది. ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటోంది. ఈ వ్యతిరేకత రోజు రోజుకి పెరిగే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికే కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగాయి, నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగాయి, బాదుడే బాదుడు అన్నట్లు పరిపాలన కొనసాగుతోంది. కరెంటు బిల్లులు కట్టే చోట వెళ్తుంటే ప్రతి ఒక్కరూ మీరు ఒక గంట నిలబడితే తెలుస్తుంది అక్కడ. ప్రజల నుంచి సంపద సృష్టిస్తాం సృష్టిస్తామంటే కరెంటు బిల్లులు భారీగా పెంచి, కరెంటు బిల్లులు భారీగా పెంచి సంపద సృష్టిస్తారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ప్రజలు ప్రశ్నించే పరిస్థితి ఏర్పడింది. ఈ సమయంలో ఇప్పుడు రేషన్ డీలర్ల వ్యవస్థ తీసుకొచ్చి మొబైల్ రేషన్ వ్యాన్ల ఆపరేటర్ల వ్యవస్థను పూర్తిగా రద్దు చేసేసింది కూటమి ప్రభుత్వం. వారిని కూడా రోడ్డుని పడేసింది. ఈ విధానాలు ప్రజలు అంగీకరిస్తారా, ప్రజలు ఒప్పుకుంటారా అన్న కనీస ఆలోచన లేకుండా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న ఈ విధానాలు ప్రజల్లో వ్యతిరేకతను పెంచుతున్నాయి. ప్రజలు దీనిపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ఈ ఆగ్రహం తగిన గుణపాఠం చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఈ రోజు టాపిక్. ఈ టాపిక్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నమస్తే ఫ్రెండ్స్.